నమస్తే, welcome to Aakasham news. Double iSmart movie ఉంది కదా, అదొక కాంట్రవర్సీగా జరిగిందంట. చూద్దాం ఏంటది. డబుల్ ఇస్మార్ట్' సాంగ్ రచ్చ, కేసీఆర్ ఒక్క మాటతో పూరి జగన్నాథ్ను చుట్టుకున్న కష్టాలు. అయితే ఏం చేద్దాం అంటావు మరి అని అంటారు కదా కేసీఆర్. గతంలో కోవిడ్ టైంలో ప్రెస్ మీట్లు పెట్టి ఆయన తెలిపారు కదా, అదొక డైలాగ్ నీలో ఒక సాంగ్ లో పెట్టారంట. Director Puri Jagannadh, hero Ram Pothineni, music director Mani Sharma కాంబోలో తెరకెక్కున్న చిత్రం డబుల్ ఇస్మార్ట్ కాగా ఈ సినిమా నుంచి మూవీ టీం ఐటమ్ సాంగ్ విడుదల చేసింది. రచ్చ రచ్చ చేస్తుంది, మారుముంత చోడ్ చింత అంటూ సాగే ఈ సాంగ్ లో కేసీఆర్ డైలాగ్ ను హుక్ లైన్ గా పెట్టడం ఇప్పుడు సర్వత్రా వివాదాస్పదంగా మారింది. దీనిపై బీఆర్ఎస్ శ్రేణులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ డైరెక్టర్ పూరి జగన్నాథ్ పై వరుసగా కంప్లైంట్లు ఇస్తున్నారు. పూరి జగన్నాథ్ పై వరుస కంప్లైంట్స్ ఇస్తున్నారు బీఆర్ఎస్ శ్రేణులు. ఎందుకు ఇస్తున్నారు? ఆ డైలాగ్ ని ఎందుకు యూజ్ చేశారు? ఒక మాస్ మసాలా సాంగ్ లో ఈ డైలాగులు పెట్టడం ఎంతవరకు సమంజసం అని వాళ్ళు తెలిపారు. డబుల్ ఇస్మార్ట్ సినిమా పాటలో కేసీఆర్ డైలాగ్, ఐటమ్ సాంగ్ లో కేసీఆర్ డైలాగ్ పెట్టడంపై అభ్యంతరం. పూరి జగన్నాథ్ పై బీఆర్ఎస్ శ్రేణులు వరుస ఫిర్యాదులంట. ఇదిగోండి, ఇదే ఈ సాంగ్ వచ్చింది కదా, ఈ సాంగ్ లో కేసీఆర్ డైలాగ్ పెట్టడం ఏంటి, ఎంతవరకు సమంజసం అని కంప్లైంట్ చేశారంట. మీకు గుర్తుందో లేదో, తెలంగాణ మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మార్క్ మాట అయినా ఏం చేద్దాం అంటావు మరి అనే ట్యాగ్ లైన్ ఉన్నట్లుగా అన్నది అన్నట్టుగా ఆయన వాయిస్ తోనే పాటలు వాడేశారు. సేమ్ ఆయన ఏదైతే డైలాగ్ తెలిపారో సేమ్ అదే వాయిస్ ని పాటలో వాడేశారంట. ఆ డైలాగ్ ఇప్పుడు వివాదాస్పదం కారణమైంది. పాటలో ఆ డైలాగ్ వాడడం పట్ల బీఆర్ఎస్ కార్యకర్తలు, కేసీఆర్ అభిమానులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఈ పాటలో హీరో ఫుల్ గా మందేసి అమ్మాయితో చిందేస్తుంటే అలాంటి పాటలో కేసీఆర్ మాటను వాడడం ఆయన అవమానించడం అని మండిపడుతున్నారంట. సో పూరి జగన్నాథ్ ఇప్పుడు తెరకెక్కిస్తున్న సినిమా డబుల్ ఇస్మార్ట్. ఈ సినిమాలో కేసీఆర్ డైలాగ్ను వాడడం కరెక్ట్గా లేదు, భావించదు. అక్కడ ఫుల్గా చిందేసి మందేసి రచ్చరచ్చ చేస్తుంటే అలాంటి చోట ఈయన్ని పెట్టి చేయడం చాలా అవమానించడం విషయం అని బీఆర్ఎస్ శ్రేణులు తెలుపుతున్నారు. పూరి జగన్నాథ్ మీద వరుసగా కంప్లైంట్లు చేస్తున్నారంట. చెప్తున్నాను, ఏదైనా సరే రాజకీయం రాజకీయం, సినిమా సినిమా, దీన్ని దానితో ముడేయకూడదు, దాన్ని దీంతో ముడేయకూడదు. ఎప్పుడైతే ఇలాంటివి జరుగుతాయో వివాదాస్పదాలు అవుతాయి. ఒకసారి మూవీ టీం కూడా ఇలాంటి వాటి మీద ఫోకస్ చేయండి. ఏంటో, ఏం జరిగిందో, ఏం జరుగుతున్నో చూసుకోండి. లేకపోతే ఇది చాలా కాంట్రవర్సీ అయ్యే ప్రమాదం అయితే ఉంది. అంటే ఒక వ్యక్తిని హుందాగా ఎదుర్కోవాలి కానీ ఇలా విమర్శించడం తగదని నేటిజన్ నుంచి అయితే చాలా అంటే చాలా కామెంట్స్ అయితే వస్తున్నాయి. దీని మీద ఒకసారి మరి చూడండి, ఏమన్నా మాడిఫై చేయాలన్నా చేయండి. లేని పక్షంలో చాలా ఇబ్బందులు పడే అవకాశం అయితే ఉందని బీఆర్ఎస్ శ్రేణులు మాత్రం తెలుపుతున్నారు. నెక్స్ట్ ప్రజల నుంచి కూడా ఒక రెస్పాన్స్ అయితే వస్తుంది. మరో వీడియోతో కలుద్దాం. చూస్తున్నానండి Aakasham news. This is Dilip signing.